హాయ్ వ్యూవర్స్ అందరికి welcome friends మన ఛానల్కి స్వాగతం friends Asia Cup twenty twenty five match number fifteen Sri Lanka versus Pakistan మధ్య మ్యాచ్లో శ్రీలంక ఫైనల్ అవకాశాలను సంక్లిష్టం చేసుకుంది ఆ, దీనికి అనుగుణంగానే మొత్తానికి శ్రీలంక ఫైనల్ నుంచి ఆ, అంటే ఫైనల్కి వెళ్లకుండానే టోర్నమెంట్ నుంచి నిష్క్రమించేలానే ఉందని చెప్పుకోవచ్చు కాకపోతే ఇండియాతో జరిగేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళకి అది జస్ట్ ఫార్మాలిటీస్ మాత్రమే అని చెప్పుకోవచ్చు అండ్ ఈరోజు India versus Bangladesh match number sixteen అయితే ఉంది ఈ మ్యాచ్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఫైనల్ రేస్కి అర్హులు అవుతారు అండ్ బంగ్లాదేశ్ వర్సెస్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో ఎవరు ఫైనల్స్కి వెళ్తారు అనేది తుదిపోరు మనకి తేలబోతుంది అండ్ ఒకవేళ బై లక్ ఇండియా పైన శ్రీలంక గెలిచిన ఇండియా నెట్ రన్ రేట్ కొంచెం బాగుంది కాబట్టి ఈ మ్యాచ్ అనేది మేజర్ ఇంపార్టెంట్ ఒకవేళ ఆ మ్యాచ్లో శ్రీలంక పాకిస్తాన్ ఒకవేళ ఒక్కొక్క మ్యాచ్ గెలిచినా కానీ ఈ రెండింటిని నెట్ రన్ రేట్ క్యాలిక్యులేట్ చేసి అప్పుడు చూస్తారు ఏదనేది బట్ ఈ మ్యాచ్ ఇండియాకి ఎలాంటి ప్రెషర్ లేకుండా ఫైనల్కి వెళ్ళాలి అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాచ్ కాబట్టి గెలిచి ఫైనల్లోకి అడుగు పెట్టాలని అయితే కోరుకుందాం అండ్ ఈ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గైస్ యుఎస్ఏ సభ్యత్వాన్ని ఐసీసీ తిరస్కరించింది ఐసీసీ నిబంధనలు అమలు చేయడంలో యుఎస్ఏ విఫలమైనందువల్ల ఆ, తిరస్కరించడం అయితే జరిగింది కాకపోతే two thousand twenty eight Olympics క్రీడలకు ఆడటానికి అనుమతి ఇచ్చింది అని చెప్పుకోవచ్చు అండ్ వన్ మోర్ అప్డేట్ ఏంటంటే శ్రేయస్ అయ్యర్ టెస్ట్ క్రికెట్కి విరామం తీసుకోవాలని అయితే ఆ, అజిత్ అగర్కర్ వాళ్ళకి సూచించినట్టు తెలుస్తుంది ఎందుకంటే బ్యాక్ బోన్ ఇంజురీ వల్ల తను కొన్ని నెలల పాటు టెస్ట్ క్రికెట్కి నిరవధిక విరామాన్ని ప్రకటించాడని చెప్పుకోవచ్చు ఐసీ సారీ బెంగళూరులో ఉన్నటువంటి ఎక్సలెన్స్కి వెళ్ళి కోలుకునే ప్రక్రియ ప్రారంభించాడని చెప్పుకోవచ్చు ఓకే ఫ్రెండ్స్ మరి శ్రేయస్ అయ్యర్ పేరు మనకి పరిగణలోకి రాకపోవచ్చు ఇక శ్రేయస్ అయ్యర్ పైన ఆశలు పెట్టుకోకపోవడమే మంచిదని చెప్పుకోవచ్చు ఈరోజు max to max ICC Test WTC twenty twenty five to twenty twenty seven వెస్టిండీస్కి సంబంధించిన స్క్వాడ్ ఈరోజు అయితే పక్కా అనౌన్స్మెంట్ అయితే అవుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది పాకిస్తాన్. దానికి తగ్గట్టుగానే పాకిస్తాన్కి శుభారంభం దక్కింది. శ్రీలంకకి ఆరంభం పేలవమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్టార్టింగ్ కుశల్ మెండిస్ ఫినామినల్ ఫామ్లో ఉన్నటువంటి కుశల్ మెండిస్ని ఫస్ట్ ఓవర్లోనే బోల్తా కొట్టించడం జరిగింది. షాహిన్ షా అఫ్రీడి గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు తను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్లోనే. అక్కడి నుంచి వికెట్ల పతనం క్రమక్రమంగా పెరుగుతూనే పోతుందే తప్ప, అంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ వరకు పార్ట్నర్షిప్స్ వస్తున్నాయి, వచ్చినట్టుగానే వస్తున్నాయి. కానీ అవి సాలిడ్ అవ్వడంలో విఫలమవుతున్నాయని చెప్పుకోవచ్చు ఫౌండేషన్స్. సో సిక్స్టీ ఫైవ్ వరకు వికెట్లు క్రమక్రమంగా పడుతూనే ఉన్నాయి. కాకపోతే కమిందు మెండిస్ వర్సెస్ కుశల్ పెరేరా మధ్య ట్వంటీ వన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అప్పటి వరకు అదే హైయెస్ట్ అనుకుంటే లేదు, ఆ పార్ట్నర్షిప్ని దాటేసి మరొక పార్ట్నర్షిప్ బిల్డ్ చేశారు. అది కూడా చమిక కరుణరత్నేతో కలిసి పార్ట్నర్షిప్ చేశారు. ఎయిటీ దగ్గర సిక్స్త్ వికెట్ పడ్డ తర్వాత హండ్రెడ్ అండ్ ఫైవ్ సిక్స్ వరకు వికెట్ పడలేదు. అక్కడ వరకు మంచి పార్ట్నర్షిప్ బిల్డ్ అయింది. బట్ అన్ఫార్చునేట్లీ ఫార్టీ ఫోర్ బాల్స్లో ఫిఫ్టీ చేసి కమిందు మెండిస్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో మళ్ళీ వికెట్ల పతనం స్టార్ట్ అయింది. ముఖ్యంగా షాహిన్ షా అఫ్రీడి లవ్లీ ఫిగర్స్ని నమోదు చేశాడు, త్రీ ఫర్ ట్వంటీ ఎయిట్. కాకపోతే ఎక్స్పెన్సివ్గా పర్లేదు, యావరేజ్ ఫిగర్స్ అనే చెప్పుకోవచ్చు ఇవి. త్రీ ఫర్ ట్వంటీ ఎయిట్ అయితే చేశాడు నిన్నటి మ్యాచ్లో. అదే అదేవిధంగా హారిస్ రౌఫ్కి రెండు వికెట్లు, తలాక్ హుసేన్కి రెండు వికెట్లు లభించడం అయితే జరిగింది. టోటల్గా హండ్రెడ్ అండ్ థర్టీ త్రీకే రిస్ట్రిక్ట్ చేయగలిగారు శ్రీలంకని పాకిస్తాన్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఇక డబుల్ డిజిట్స్ స్కోర్ విషయాన్ని చెప్పాలి అంటే కుశల్ పెరేరా సెవె ఫిఫ్టీన్ రన్స్ చేయగా, వనిందు హసరంగా ఫిఫ్టీన్ రన్స్ చేయగా, సెవెంటీన్ రన్స్ చమిక కరుణరత్నే చేయడం జరిగింది.
ఇంతకు మించి ఎవరు కూడా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఫిఫ్టీ రన్స్ కమిందు మెండిస్ చేయకపోతే ఏ మేరకు స్కోర్ వచ్చేదో మీ ఇమాజినేషన్కే వదిలేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క బ్యాటర్ సింగిల్ డిజిట్స్లోనే వెళ్ళారు. ఒక ముగ్గురు మాత్రమే కంపెనీ అనేది కమిందు మెండిస్కి ఇవ్వడం అయితే జరిగింది. దానివల్లే ఈ స్కోర్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన పాకిస్తాన్కి శ్రీలంకతో పోలిస్తే చాలా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ ఫోర్ ఓవర్స్ వరకు నిలకడ అనేది కనిపించింది శ్రీలంకలో. తర్వాత అనూహ్యమైన కంబ్యాక్ రావడం జరిగింది. తీక్షణకి బౌలింగ్ ఇచ్చాడు. తీక్షణకి బౌలింగ్ ఇచ్చిన తర్వాత ఆ ఓవర్లో మొమెంటం అనేది శ్రీలంక వైపు వచ్చింది. ఎందుకంటే starting Farhan twenty four runs చేయగా తను అవుట్ అవ్వగా, నెక్స్ట్ అదే ఓవర్లో సెవెంటీన్ రన్స్ వేసి ఫఖర్ జమాన్ కూడా అవుట్ అయ్యాడు. క్రమక్రమంగా వికెట్స్ పడుతూనే ఉన్నాయి. మళ్ళీ ఫైవ్ వికెట్స్ కాకపోతే sixty for the loss of four wickets దగ్గర ఉన్న టైంలో eighty for the loss of five wickets దాకా వచ్చింది. అక్కడ నుంచి వికెట్స్ పడకుండా తలాక్ హుసేన్ మహమ్మద్ నవాజ్తో థర్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్ చేయగా, నెక్స్ట్ మొహమ్మద్ హారిస్ కూడా థర్టీన్ రన్స్ చేశాడు. సాయిమ్ అయూబ్ మరొకసారి విఫలమయ్యాడు. ఇండియాతో ట్వంటీ వన్ రన్స్ చేసినప్పటికీ ఈ మ్యాచ్లో మాత్రం విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు. టూ రన్స్ మాత్రమే చేసి తను అవుట్ అయ్యాడు. కాకపోతే మొహమ్మద్ హారిస్ అవుట్ అయిన తర్వాత మహమ్మద్ నవాజ్తో కలిసి ఫిఫ్టీ పార్ట్నర్షిప్ చేశాడు. ఈ పార్ట్నర్షిప్ సరిపోయింది పాకిస్తాన్ గెలవడానికి. ఎయిటీన్ ఓవర్స్లోనే మ్యాచ్ని ఖేల్ ఖతం చేశారని చెప్పుకోవచ్చు. సో టోటల్గా ఫైవ్ వికెట్స్ వీళ్ళు కూడా కోల్పోవడం జరిగింది. దుష్మంత చమీరా ఒకటే వికెట్ తీసుకోగా మహేష్ తీక్ యా మహేష్ తీక్షణ, వనిందు హసరంగా ఇద్దరు తలా రెండు వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. ఇరు జట్లు సెవెన్ సెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇక sorry guys, player of the match award అయితే no doubt no surprise thirty eight runs వేసినటువంటి తలాక్ హుసేన్కి player of the match award అయితే రావడం జరిగింది. Why? Because with the ball two wickets, with the bat runs, in fact నాకు అదేవిధంగా విత్ the field కూడా మంచి ఎఫర్ట్స్ అయితే పెట్టడం వల్లే ప్లేయర్ ఆఫ్ the match అవార్డుకి అర్హుడు అవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.